హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన రాజకీయ నాయకుల యొక్క ఆస్తి వివరాలను, నేర చరిత్రను మనం చూడాలనుకుంటే దీనికి సంబంధించి ఇక్కడ ఫస్ట్ క్రోమ్ని క్లిక్ చేయాలండి. తర్వాత my neta అని టైప్ చేయాలి. ఇక్కడ వచ్చిన ఫస్ట్ లింక్ను my neta లింక్ను క్లిక్ చేయాలి. ఇక్కడ మన రాజకీయ నాయకుల యొక్క నేము లేదా కాన్స్టిట్యున్సీ నేముని టైప్ చేసి సెర్చ్ చేయాలండి. ఐదు సార్లు నేనైతే ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గుమ్మడి నరసయ్య గారి యొక్క డీటెయిల్స్ నేను చూడబోతున్నాను. గుమ్మడి నరసయ్య గారు నర ఎంపీ ఎలక్షన్స్ అలాగే ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగేటప్పుడు నామినేషన్ వేసేటప్పుడు మన రాజకీయ నాయకులు వారి యొక్క కుటుంబం సంబంధించి అన్ని డీటెయిల్స్ ఎలక్షన్ కమిషన్కి అఫిడవిట్ రూపంలో సబ్మిట్ చేస్తారండి. ఆ అఫిడవిట్ని మనం ఇప్పుడు చూడబోతున్నాము. ఇక్కడ గుమ్మడి నరసయ్య గారు ఎల్లందు నియోజకవర్గం నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారండి. ఇక్కడ ఆయన నామినేషన్ చేసిన ప్రతిసారి అఫిడవిట్ సబ్మిట్ చేస్తారు. ఆ సంవత్సరం ఇక్కడ రెండు వేల పద్నాలుగు, అలాగే రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్దెనిమిది ఇట్లా అవన్నీ మనం చూడొచ్చండి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను రెండు వేల పద్దెనిమిదిలో ఆయన వేసిన అఫిడవిట్ నామినేషన్ వేసేటప్పుడు ఇచ్చిన అఫిడవిట్ని మనం చూడబోతున్నాము. ఇక్కడ గుమ్మడి నరసయ్య ఉంది కదండి, దాన్ని టైప్ చేయాలి, దాన్ని క్లిక్ చేయాలి. దాని మీద ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎల్లందు నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది. ఆయన ఫాదర్ నేమో గుమ్మడి లక్ష్మయ్య, ఆయన వయసు అరవై రెండు, ఎల్లందు నియోజకవర్గం తెలంగాణ నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది. ఇక్కడ సెల్ఫ్ ప్రొఫెషను అలాగే ఆయన యొక్క వైఫ్ ప్రొఫెషను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్రైమ్ విషయానికి వచ్చినట్లయితే, అంటే వాళ్ళ యొక్క నేర చరిత్ర చూసుకున్నట్లయితే రెండు కేసులు ఉన్నాయి ఆయన మీద. అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు పెట్టిన కేసు రెండు ఉన్నాయి. ఆయన యొక్క ఆస్తి వివరాలకు వచ్చినట్లయితే ఆయన పదకొండు లక్షలు, అంటే ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కానీ ఆయనకున్న ఆస్తిలో పదకొండు లక్షలు, అప్పు వచ్చి నాలుగు లక్షలు ఉందండి. నెక్స్ట్ ఆయన ఒక బ్యాంక్ వివరాలు, అంటే ఆయనే స్వయంగా సెంట్రల్ గవర్నమెంట్కి అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేసిన వివరాలండి. ఇక్కడ ఆయన బ్యాంకులో ఉన్న అమౌంట్ నలభై నాలుగు వేలు అండి. ఇక్కడ ఆయన మీద ఉన్న నేర చరిత్రకు సంబంధించి డీటెయిల్స్ అండి. ఇక్కడ తర్వాత ఇక్కడ ఆయన పర్సనల్ లోను, నెక్స్ట్ వచ్చి ఆయన మీద ఉన్న మోటార్ వెహికల్ దాని విలువ, నెక్స్ట్ వచ్చి టూ వీలరా, నెక్స్ట్ వచ్చి ఏంటి అనేది క్లియర్గా ఇచ్చినారు. ఒకటి వచ్చి టీజీ ట్రాలీ ఉందండి, అది దాని విలువ త్రీ ల్యాక్. బైక్ వచ్చి టూ వీలర్ వచ్చి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ అండి.
పూర్తి డీటెయిల్స్ అన్నీ చూడొచ్చు మనం. ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫోర్ పాయింట్ త్రీ ఎకర్స్ ఉన్నాయండి అక్కడికి, దాని విలువ మూడు లక్షలు. ఇక్కడ ఆయన ఉన్న రెసిడెన్షియల్ బిల్డింగ్స్ అయితే ఆయన ఉన్న ఇంటి విలువ వన్ ల్యాక్ అంటండి. ఇంతేనండి ఆయన మొత్తము. అప్పు విషయానికి వచ్చినట్లయితే crop loan one lakh, D C C B crop loan two wheeler కోసం వన్ ల్యాక్. నెక్స్ట్ వచ్చి అప్పు మొత్తం కలిసి త్రీ పాయింట్ సిక్స్ ల్యాక్ ఉంది ఆయనకి. ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, చాలా మంచివాడు. దీంతోపాటు ఆయన మీద ఆయన మీద ఎటువంటి నేర చరిత్ర కానీ, ఆ కేసు ఎవరు అపోజిషన్ పెట్టిన కేసెస్ కానీ, ఆయన చాలా నీతిమంతుడు అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా మీకు ఇష్టం వచ్చిన నాయకుడి యొక్క డీటెయిల్స్ చూడాలనుకుంటే ఈ విధంగా చూడొచ్చు. ఇది నేను ఎవరు ఉద్దేశించి చేసిన వీడియో కాదండి, జస్ట్ నాలెడ్జ్ కోసం. మనం ఓటు వేయబోయే ముందు మన ఇష్టం వచ్చిన నాయకుడి యొక్క నేర చరిత్రను, వాళ్ళ యొక్క బయోడేటా మొత్తం చూసుకొని మనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి మనం ఓటు వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీంతోపాటు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.